Hello friends, welcome back to our channel. Hello దోస్తులు, అందరు బాగున్నారా? ఇక చాలా రోజులు అయ్యింది మనము వీడియోస్ పెట్టగా. ఇక కానీ మన సబ్స్క్రైబర్లు మాత్రము ఇంకా వీడియోస్ పెట్టట్లేదేంటి అని అడుగుతున్నారు. అబ్బా మంచిగా అనిపించింది దోస్తులు, మీరందరూ మన వీడియోల కోసము బాగా ఎదురు చూస్తున్నారని నాకు అర్థమయ్యింది. ఇక మీరందరూ అట్లా అడిగేసరికి ఇక మస్తు ఖుషి అయ్యింది. కానీ జరా దావతులు వచ్చినాయి దోస్తులు, ఇక అక్కడిక్కడ పోవుట్లా, ఇక అస్సలు చేయనీకి వీలు కాలేదు. ఇక ఏమనుకోకుర్రులా, ఇంక ఇప్పటి నుంచి మాత్రము రోజు వీడియోలు వస్తాయి, ఖచ్చితంగా చూడుర్రి దోస్తులు. ఇక మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాము ఫ్రెండ్స్. ఇక మన ఛానల్ ని కొత్తగా ఎవరైతే చూస్తారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటుల్లా, మంచి మంచి వీడియోలు మనం మీ ముందుకు తీసుకొస్తాము. ఇక మంచిగా మీరు మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్లయితే ఇక మాకు కూడా మస్తు సంతోషం అవుతుంది. ఆ సంతోషంలో ఇంకెన్నో మరిన్ని వీడియోస్ తీసుకొస్తాము. ఇక మన ఛానల్ పేరు తెలుసు కదా దోస్తులు, మన village muchatlu. అవును దోస్తులు, ఇక మన ఛానల్లో చేసే వీడియోలన్నీ ఎవరిని ఉద్దేశించినవి కావు, ఓన్లీ కల్పితాలు మాత్రమే. ఈ రోజు మన వీడియో ఏంటంటే కొత్త కోడలి కాపురం part nine. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మల్లవ్వ పిల్లకు ఏమన్నా వండి పెట్టిందా అని కోడలు ఇక వచ్చినప్పటి నుంచి చూస్తున్నా, ఏం చక్కగా పెడతలేరు నా పిల్లకి. మస్తు పానం బాగలేక పిల్ల అట్లనే అడ్డం పన్నది. ఏ ఏం చేస్తుందో ఏమో, మీ కోడలు ఉంది కదా, మీ ఆడపిల్ల పిల్ల జర చెప్పొచ్చు కదమ్మా, నా మనవరాలికి పానం చూస్తుండి ఏం తింటలేదు. చెప్పిన పెద్ది ఏం చేస్తుందో ఏమో, పిల్ల చాలా సేపు అవుతుంది చెప్పి ఎక్కడ పోయిందో ఏమో, ఇంకా వస్తలేదు. నేను పిలుస్తాగానుండు. స్వీటీ స్వీటీ ఇక్కడ. ఏమైందబ్బా, పిల్ల ఇంతసేపటి నుంచి పిలుస్తుంటే వస్తనే లేదు, ఇంకా లేవలేదా ఏంది? ఉండే పెద్దవా, నేను ఇప్పుడే వస్తా, పిల్ల ఏం చేస్తుందో ఇంకా లేవనట్టుంది, లేపొస్తా లేవే. ఏం చేస్తుందిలా, చాయ్ చాయ్ తాగే టైం అయ్యింది, ముసలా గాబర గాబర చేస్తుంది. ఇక వాళ్ళ మనవరాలికి కూడా ఏం పెడతలేరు అనుకుంటుంది, చేసి పెడతదేమో ఉంది నా కోడలు అనుకుంటే పిల్ల ఇంకా లేస్తనే లేదే. సరే పోయి చూసి లేపుతా. అయ్యో ముసలి అన్నట్టే అయ్యింది కదా, మంచిగా వండుకుంది నా కోడలు. లేచిగా పిల్లకు పానం బాగలేదు, చాయ్ గిట్లా పెట్టిస్తదేమో ముసలిదానికి గిట్లా అందరికి అంటే గిట్లా వండుకుంది ఏందబ్బా. స్వీటీ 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 లేవు. అబ్బా అత్తమ్మ నిద్ర వస్తుంది, ఇంత తొందరగా లేపుతున్నావేంటి? ఇంకొద్దిసేపు పడుకుంటాను అత్తమ్మ. ఈ లేవు స్వీటీ, చాలా టైం అవుతుంది బిడ్డ, లేవు. ఇక తెలుసు కదా సుజాతకి పానం బాగలేదు, చాయ్ పెట్టించటోళ్ళు ఎవ్వరు లేరు, గా ముసలిది గాబర గాబర చేస్తుంది, లేవు. పో అత్తమ్మ, నాకు చాలా నిద్ర వస్తుంది, నేను కొద్దిసేపు పడుకుంటాను, ఆ ముసలామ్మని పెట్టుకొని తాగమని చెప్పు చాయ్. స్వీటీ అట్లా మాట్లాడొద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాలి, ఇంటికి వచ్చిన పెద్దవాళ్ళకి గౌరవం ఇవ్వాలని. లేవు నువ్వు ఫస్ట్, ఇంకా పడుకున్నావు, టైం ఎంత అవుతుందో తెలుసా, ఏడున్నర అవుతుంది. ఇంతసేపు వండుకుంటారా ఎప్పుడైనా ఆడపిల్లలు? లేవు.
అబ్బా వీళ్ళదొకటి ఊరికే నాకు నిద్ర పోనివ్వకుండా లేపుతున్నారు. ఈ సుజాత ఎప్పుడు మంచిగా అవుతుందో ఏమో, ఈ పనులన్నీ నాతో చేపిస్తున్నారు, ఇప్పుడే లేపుతున్నారు. రోజు పది గంటల దాకా పడుకునేదాన్ని, ఇప్పుడు ఇదంతా ఏందో ఏమో, ఎవరిని ఏమనేటట్టు లేదు. ఛీ, ఉమ్. ఆ, వస్తున్నా అత్తమ్మ, టూ మినిట్స్ లో వస్తా, మీరు వెళ్ళండి. రా దబదబ లేచి మొహం కడుక్కొని రా. ఏందో ఈ కాలం పిల్లలు దబ్బున లేచి పనులు కూడా చేసుకోరు. ముసై ముసల్దానా, నువ్వే కదా అత్తని బుసకొలిపి నా మీదికి పంపించినవు. మెల్లిగా నీ నీ మనవరాలు ఉంది కదా, చిన్న మనవరాలు, దాంతో పెట్టించుకుని తాగొచ్చు కదనే చాయ్. ఈ అమ్మ ఎట్లా ఉన్నవే నువ్వు ముసల్దానా, నీ పని చెప్తా ఉండు. ఇప్పుడు చాయ్లో మంచిగా మరిగించి కారం పొడి వేసుకొని తీసుకొచ్చి ఇస్తాను, చక్కగా అవుతావు. పొద్దున లేవంగానే ఇలా చాకరీ చెయ్యాలంట. ఇది ఎప్పుడు మంచిగా అవుతుందో ఏమో ఈ సుజాత, ఈ పనంతా నాకు పడుతుంది. ముసల్దానికి మంచిగా కారం పొడి వేసి మరిగిస్తున్న చాయ్, ఇక పోస్తా చూడు ఎట్లా ఉంటది. ఇక. ఇంకోసారి నన్ను అడగకుండా చేస్తా, ఈ చాయ్ గోల నాకు తప్పించుకుంటా. ఏ సీటిదానా, ఎంతసేపు చాయ్ పెట్టనీకే? చాయ్ పెట్టి తీసుకురామని చెప్పి మీ అత్త ఎప్పుడో చెప్పిపోతే ఇంకా గింతసేపు ఏం చేస్తున్నావే కిచెన్లో నువ్వు? అయ్యా అవ్వా తీసుకొస్తున్నా, జర రాగరాదే, ఎందుకంత గరం గరం అవుతున్నావు? మంచిగా నేనే పెట్టుకొస్తున్నా కదా గరం గరం చాయ్, తాగి చల్లగా కడుపు చల్లగా పడుతుంది, ఎందుకంత గరం అవుతున్నావే? ఇగోవే అవ్వా, నాకు పొద్దున్న లేచే అలవాటు లేదే, ఏదో నీకోసం చాయ్ పెట్టిద్దామని చెప్పి తొందర లేచిన, అత్త లేపిపోయింది. ఇక మీ సుజాత మంచిగా అయింది దాకనే కదా ఈ పనులన్నీ నేను చేసేది, ఆ తర్వాత ఆమెనే చేసుకుంటది. పో పో పోయి కూసోపో, మంచిగా చాయ్ పెట్టి తీసుకొస్తా తాగుదు గాని. అబ్బో దారికి వచ్చినావు పిల్ల, మంచిగానే రా రా అయితే తీసుకొని రా చాయ్. ఐదు నిమిషాల చాయ్ తీసుకొని రావాలి చెప్తున్నా. ఈ ముసలిది నాకు ఆర్డర్ వేస్తుందా? చెప్తా నీ సంగతి, పోవే పో, కూర్చోపో వస్తున్నా. అమ్మయ్య ఏదైతేంది, చాయ్ అయితే తాగితే జర కడుపులో మంచిగా ఉంటదమ్మా. చాయ్ తాగినాక సుజాతకి ఇంత మంచిగా ఉడుకుడుకు వండి పెట్టమని చెప్పాలి పిల్లకి. ఇగో అవ్వ చాయ్ తాగే. చెర్రంతా దగ్గరికి రాలేవా, నడుము లొంగుతలేవా, కాళ్ళు నడుస్తలేవా పిల్లదానా, ఏమే గాఢంలా పడి ఇగో అవ్వా అంటున్నావు, దగ్గరికి రా. వస్తానే వస్తా, ఇస్తా, నీకు మండాలి కదా ఇప్పుడు. ఏమో మాట్లాడుకుంటున్నావు నోట్ల నోట్ల? అబ్బే ఏం లేదే అవ్వా, చాయ్ తీసుకో అని చెప్తున్నా. సరే ఇక మొత్తం చాయ్ మిగిలియకుండా తాగు, ఇక నాకు కిచెన్లో పని ఉంది, పొయ్యి వంట ఇట్లా చేస్తా. అమ్మయ్య దీని పని మంచి చేస్తున్నా, ఇంకోసారి చాయ్ చాయ్ అని అడగనే అడగదు. ఏం చేస్తున్నావే అవ్వా? ఇప్పుడే లేచినవా మనవరాలా? కొద్దిసేపు పడుకునేది ఉంటివే, ఎందుకే ఇంత తొందరగా లేచినావు? ఏ అవ్వా నాకేం అలవాటు లేదే, పొద్దున్నే లేస్తుండే, ఇక గట్లనే అలవాటు అయ్యింది. అయినా నేను చాయ్ పెట్టించుకొచ్చి ఇస్తుంటే కదనే, ఎవరు పెట్టించిరే నీకు ఇంత పొద్దున చాయ్? ఏం లేదు బిడ్డ, పొద్దు పొద్దున వచ్చి గిడ కూర్చున్నా, మళ్ళా అవ్వా నేను కూర్చున్నుంటేమి చాయ్ లేదు ఏం లేదు అని అంటే ఇక అలా ఆడపిల్ల పిల్లని లేపింది. అదే దాని పేరేమో పేరు స్వీటీయా, స్వీటీ, దాన్ని లేపింది పోయి ఇంకా అది ఇట్లా చాయ్ పెట్టుకొచ్చింది. అమ్మో అది మంచిగా పెట్టుకొచ్చింది చాయ్, ఊ అనలేదా అనలేదు, నిన్న మొన్న ఎంత లొల్లి పెట్టుకుంది మన తోటి, ఇప్పుడు చాయ్ తీసుకొచ్చి మంచిగా ఇచ్చిపోయింది, నవ్వుకుంటా నవ్వుకుంటా చాయ్ ఇచ్చింది. నేను పొద్దున ఏమోనే అవ్వ, నాకేదో డౌట్ కొడుతుంది. అది దాన్ని అంత సులువుగా ఎట్లా నమ్ముతావే చెప్పు. అది ఎందుకు అట్లా నవ్వు కుట్టించిందో ఏమో నాకేం అర్థమైతలే గానీ ఇక సరే చూద్దాం పాటు, ఇవాళ మంచిగా ఉంటదేమో, మంచిదే కదా మంచిగా ఉంటే. మంచిగా నచ్చ చెప్పి దాని ఇంటికి దాన్ని పంపిద్దాము, అక్క ప్రశాంతంగా నన్ను ఉంటది. సరే ఉండు బిడ్డ, ఇట్లా చాయ్ కడుపులో వేసుకొని జర ఏమన్నా బనానా చేద్దాము, సుజ్జక్కకి ఏమన్నా వండిద్దాము తింటది. అబ్బబ్బబ్బబ్బా, కారమే కారం అవుతుంది. ఏమైంది అవ్వ అట్లా మాట్లాడుతున్నావు, ఏమైంది? వాయబ్బా మస్తు కారం అవుతుంది బిడ్డ, చాయ్లా కారం పొడి వేసినట్టుంది ఇది. స్వీటీ మొహంది, దీని మొహం పాడుగాను, ఇది ఇంత పని చేసింది, ఎంత కారం వేసింది వాయమ్మో, ప్రాణం పోతుంది అమ్మ కారానికి. అయ్యో అది నేను అనుకుంటూనే ఉన్నా, దాన్ని అంత నమ్మొద్దే అని అనుకుంటూనే ఉన్నా, నువ్వే మంచిగా ఉంది అనేసి అంటున్నావు. ఆహా నీ పని చేసింది మంచిగా చాయ్లా కారం పొడి వేసుకొచ్చి ఇచ్చింది. చెప్తా దాని సంగతి, ముసలావిడని కూడా చూడకుండా ఈ వేషాలు ఏమేస్తుందో చూస్తా, దాని పని చెప్తా ఇప్పుడే. హే స్వీటీ, ఏంటి ఇలా పెట్టించినావు మా అవ్వకి చాయ్? ఓ వచ్చిందమ్మా టెక్కులాడి, మరి పెట్టుకొని తాగొచ్చు కదా, నాకెందుకు చెప్తున్నారు మీరు? మాటలు సరిగ్గా రాని చేసేటివన్నీ ఎదవ పనులు, మళ్ళీ ఓ పెద్ద నాటకాలు పడుతున్నావేంది? ఏంది ఆ మాటలు సరిగ్గా మాట్లాడనీకి రాదా నీకు? రాదు, నేను ఇట్లనే మాట్లాడతా. ఏంటి ఏంటి వచ్చిన పంచి చూస్తున్నా, నాతో ఏదో పని చేయించుకోవాలని చెప్పేసి ఓ తెగ ఆరాట పడిపోతున్నారు కదా మీ అవ్వ నువ్వు, అందుకే ఆ ఛాయ్ అలా పెట్టించాను. ఈ దెబ్బకి ఇంకోసారి నాకు పని చెప్పారంటే అస్సలు బాగోదు చెప్తున్నా. మీ ఛాయ్ మీరు పెట్టుకొని తాగండి, అంతేకాని నాకు ఛాయ్ తీసుకురా ఇది తీసుకురా అని చెప్పి పొద్దున్న లేపి ఏంటి మీ నస నాకు అర్థం కాదు. చాలా ఎక్కువ చేస్తున్నావు, పళ్ళు రాలగొడతా ఇంకా పిచ్చి పిచ్చిగా మాట్లాడినావంటే. రెండు తగిలిస్తే సరిగ్గా అవుతావు. కొడతావానే కొట్టు, రా రా కొట్టు, చూస్తా ఎంత కొడతావు నువ్వు. ఇక నన్ను రెచ్చగొట్టకు, వేస్తా మళ్ళా నిజంగానే పడతాయి మళ్ళా. చెప్తే అర్థం కాదానే నీకు ఒక్కసారి రావే మా అబ్బకి సారీ చెప్పురా. ఏ జుట్టు వదులుతావా లేదా? వదులు, జుట్టు పట్టుకున్నావేంటే మెంటల్ దానా? అదే చెప్తున్నానే, నీ నోటి దూల వల్ల నేను చేయి చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు నువ్వు ఇట్లా రాలేదనుకో నీ జుట్టు అంతా పీకి పడేస్తాను బిడ్డ అనుకుంటున్నావు. వచ్చి మంచితనంగా మా అబ్బకి సారీ చెప్తేనే మంచిది, లేదనుకో చూడు నీ వీపులే పగులుతాయి. అబ్బా వదిలే, ఫస్ట్ జుట్టు వదులు, మండుతుంది నాకు. నువ్వు సారీ చెప్తా అన్నంత వరకు నీ జుట్టు వదలనే వదలా. ఈ గుంటనక్క మొహం దాన వదిలే వదులు, సారీ చెప్తా గాని వదిలే ఫస్ట్. దొంగ మొహం దాన వెంకంగా నా జుట్టు పట్టుకుంటావా, ఏమనుకుంటున్నావే నువ్వు? ఆ మళ్ళీ మీరు నాతో చేయించుకోవడం కరెక్టేనా? ఇవన్నీ మాట్లాడకు, నువ్వు ఫస్ట్ వచ్చి మా అవ్వకి సారీ చెప్పు. ఒసే మొద నష్టపుదానా, ఏమైంది ఏమొచ్చింది నీకు? మంచి పిల్లవని ఇప్పటిదాకానే అనుకున్నానే చాయ్ ఇయ్యక ముందుకు, మళ్ళా గట్ల చేసినవేంది? నా పరిస్థితి ఎంతగానో మండుతుంది నోరు, వాయమ్మ కారం కారం చేసినవే, చాలా సేపు నుండి తనలాడుతున్నా, ఏమొచ్చింది నీకు? ముసలిదాన్ని కూడా చూడకుండా గిట్ల చేసినావు నా పని. నీ చేతి విరిగిపోను, ఎట్లా పోయ్య బుద్ధి అయిందే కారము, మీరు గుడ్లదానా, నీకు ఎంతో మంచిదాని అనుకుంటున్నా, పొద్దున్న లేస్తే మంచిగా మాట్లాడింది మనవరాలు అనుకుంటున్నా, నీ ముఖము ఎట్లా పడైనవే నువ్వు, ఎట్లా తయారైనవు, ముసలిదాన్ని కూడా చూడకుండా గిట్లా చేసినావు. రాని బిడ్డ మీ బావకు మీ వాళ్ళకి అందరికి పిలిచి చెప్తా గిట్లా చేసింది అని చెప్పి.
వాయబ్బా, ఇప్పుడు బావకి అత్తకి మామకి వీళ్ళందరికీ చెప్పిందనుకో ఇంట్లో నుంచి నన్ను పంపించేస్తారు. ఇక ఇట్లయితే నేను బావని ఎట్లా మళ్ళీ పెళ్లి చేసుకోనికి ఇబ్బంది అయిపోతుంది, వాళ్ళందరూ నన్ను ఎలగొడతారు. మళ్ళీ నేను బావని ఎట్లయినా నా వశం చేసుకోవాలి కాబట్టి సారీ చెప్పేస్తే అయిపోతుంది. ఇదంతా ఎందుకు లొల్లి, మంచిగా ఉండి బావని నా వాణ్ణి చేసుకోవాలి. అవునే అవ్వా సారీ, నాకు నిన్న మొన్న జరిగిందంతా మైండ్లో ఉండి పిచ్చి లేచింది, అందుకే కల్పించిన. ఇప్పటిదాకా నీ మన్వరాలు కూడా నా చుట్టూ పట్టుకుని ఓ పీకుతా ఉంది. దీనికి చెప్పు ఫస్ట్, నేనేదో కోపంలో నిన్న మొన్న కోపం ఉండే కాబట్టి అట్లా చేసిన, అంతేగాని సరే పటు ఇక సారీ అవ్వా. ఏ ఏం లేదు చెప్పుడు, సరిగా చెప్పు. చెప్పినా కదనే, ఇంకేం చెప్పాలి మళ్ళా మళ్ళా? నువ్వు చేసిన పనికి వంద సార్లు చెప్పినా సారీ తప్పులేదు. అవ్వా సారీ. ఏ ఏం చేసుకోనీకే నా నోరు బట్టలు వేస్తుంది, నువ్వు తాగు అట్లాంటి చాయ్, అప్పుడు నీకు తెలుస్తుంది. మాయమ్మ పోతానేమ్మా, పోయి ఇంతసేపు రెస్ట్ అన్న తీసుకుంటా నేను. వాయబ్బా, పొద్దున్న లేస్తే ఉరుకుడు, పని చూసుకునుడు, వచ్చుడు, ఇదే అవుతుంది. ఏం చేయాలన్నా ఏమో అబ్బా, ఇంత రెస్ట్ లేకుండా పోతుంది పానానికి. అగో మల్లక్క కూడా ఏడుకోబోతున్నట్టుంది, ఓ రయ్య రయ్య ఉరికొస్తుంది.
ఏడికి లేదనిత, జర్ర గిట్లనే పనుండి బయటకు పోతున్నా, నువ్వు కనిపించినావు గంతే. అవునా, అయితే అక్క మరి మీ కోడలికి ఎట్లుందక్క ఇప్పుడు, పానం మంచిగా అయ్యిందా? ఏమోరా, ఇక డాక్టరు ఒక పది రోజుల దాకా రెస్ట్ తీసుకోమని చెప్పిండు, మంచిగా ప్రశాంతంగా తిని వండుకో అని చెప్పిండు. ఇక అప్పుడు ఇట్లా మంచి తక్కువ కాకపోతే ఇక దవాఖానకు తీసుకొని రమ్మన్నాడు. అయ్యో అంత కొడితే ఇంకా మంచిగా కానట్టే కదా పిల్లకి, జర ప్రశాంతంగా ఉండేటట్టు చూసుకో అక్క. మీ ఇంట్లో స్వీట్ని అయితే పంపిస్తావేమో అనుకుంటున్నా, పిల్ల ఉండడం వల్లనే అవుతుందేమో అని నాకు కూడా అనిపిస్తుంది. ఏ గట్లేం లేదురా, పిల్ల పొద్దున్నే లేచి మళ్ళా ఏడ పని చేసుకుంటుందా అని జర సుజాతకు తక్కువైందాక ఏడికి పంపించొద్దు అనేసి ఊకున్నా. ఇక స్వీట్ ఉంటే జర చేదోడు ఉంటుంది, చూద్దాం. కానీ ఎందుకట్లా మీరు అందరు డౌట్ పోతురు, నాకు ఇప్పటికీ అర్థమవుతలేదు చెల్లా. ఏ తప్పేం లేదు కానీ ఇక వయసు పిల్ల కదా, మరదలు అవుతుంది వరుసకు పిల్లగానికి. ఇక ఇంట్లోంటే కొత్తగా పెళ్ళైన జంట మంచిగా సంతోషంగా ఉండలేరు కదా అక్క, గట్లని చెప్తున్నాము. తప్పైతే ఏం లేదు కానీ ఇంకా మంచిగా ఉండదు. ఆ పిల్లకి ఏదన్నా బావ అని మీద మీద పడితే ఆ ఇంకా కోడలామెకు మంచిగా అనిపిస్తా, అదే నచ్చదు. ఇక జర మనసులో పెట్టుకొని ఉంటే బాధపడుతుంది కదా అని నేను చెప్తున్నా గంతే. ఏ స్వీటీ, నేను టీవీ చూస్తుంటే వచ్చి నా పక్కన ఎందుకు కూర్చున్నావు, వెళ్ళు. అబ్బా చా చాలే అమ్మ తల్లి, నేను కూడా చూస్తున్నాను టీవీ. నువ్వు ఒక్కదానివే చూస్తావా ఏంటి? నేను కూడా చూస్తాను. ఏడికి పోతే ఆడికి వస్తావు, అన్నిట్లలో పోటీ చేతలు చేస్తావు, నీకు ఇది తప్ప ఇదే బుద్ధి అనేది ఎప్పుడు? ఏయ్ నాకు బోర్ కొడుతుంది, మరి నేనేం చేయాలి? అందుకే నేను టీవీ చూద్దామని వచ్చేసరికి నువ్వు వచ్చి ఇక్కడ తగలబడ్డావు. ఇక నువ్వు చూస్తున్నావు అని చెప్పేసి నేను వెళ్ళిపోవాలా ఏంటి? నేను కూడా కూర్చుంటాను, చూస్తాను, నాకు బోర్ అవుతుంది అందుకని ఇక్కడ కూర్చున్నాను. బావ వస్తే బావ దగ్గరికి వెళ్ళిపోతాను నేను.
ఆ మాట నీకు సిగ్గులేదానే నీకు? అసలు నాకు ఏం అర్థం అవ్వట్లేదు నీ పిచ్చి పిచ్చి వేషాలతో. బావంట బావ, ఎవరే బావ నీకు? పిచ్చి మొహం దానా. ఏయ్ మాటలు సరిగ్గా రా, నువ్వు బావనే అవుతాడు కాబట్టి బావనే అంటారే. నీకు ఇప్పుడు రాగానే బావ అంటున్నావు. నాకు నా చిన్నప్పటి నుంచి వాడు బావనే అవుతాడు, బావనే పిలుస్తాను. నీకేమవుతుంది? చిపోవే, నీ నోట్లు నోరు పెడితే గబ్బులేసిపోద్ది. నీ అంతటా నువ్వు కూర్చొని చావు ఆడ. నాకెందుకు, నాదేదో నేను చూసుకుంటాను. నేనుడా సినిమా కోసం కాదే కూర్చుంది. ఈడ కూర్చుంటే బావ వచ్చేది రాది కనిపిస్తుంది కాబట్టి ఇక్కడ కూర్చున్నాను. ఓ సినిమా కోసం కూర్చున్నట్టు తెగ ఫీల్ అయిపోతుంది దొంగ మొహం దెక్కన. అబ్బా బావా తొందరగా రా బావా, ఎంతసేపు వెయిట్ చేయాలి ఇక్కడ ఈ చండాలపు మొహం దాన్ని చూసుకుంటా. ఇద్దరం కలిసి కొద్దిసేపు మంచిగా షికారికి వెళ్దాము, తొందరగా వస్తావేమో అంటే ఇంకా రావట్లేదు. ఇదే దీని కంట్లో పడకుండా, ముసలిదాని కంట్లో పడకుండా బయటికి తీసుకెళ్ళాలి ఎలాగైనా సరే నిన్ను. అలా చెయ్యాలంటే అసలు ఏం చెయ్యాలా అని ఆలోచిస్తున్నాను. ఎలా చెయ్యాలి? ఇది ఇక్కడే కూర్చొని ఉంది, నేను చూసినట్టు భావన అది కూడా చూసిందనుకో, నన్ను భావన బయటికి వెళ్ళనీయకుండా ఏదో ఒక ప్లాన్ వేసి ఆపేస్తుంది. ఏం చెయ్యాలబ్బా అసలు? స్వీట్ ఎందుకు నేను కూర్చునే కాడ వచ్చి కూర్చుంది? ఇది నేనుంటే కూర్చోదే నా దగ్గర, అసలు ఎందుకు కూర్చుంది? టీవీ కోసమే వచ్చిందా, ఇంకేదన్నా ప్లాన్ వేస్తుందా? చూద్దాం ఏం చేస్తుందో. చీ బావ ఇంత మా మారిపోతాడని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. పెళ్ళి అయినా సరే నా మీద ప్రేమ అలాగే ఉంటుంది అనుకున్నాను, కానీ బావ అసలు నన్ను పట్టించుకునే లేదు అస్సలు ఇప్పటి వరకు. నేను ఆయన వెంబడి పడుతున్నాను కానీ నన్ను ఇంకా చిన్న పిల్లవు అన్నట్టుగానే తీసి పారేస్తున్నాడు. అప్పుడున్న ప్రేమ ఇప్పుడు ఏమైపోయింది? బావకి పెళ్ళి కాగానే మర్చిపోయాడు నన్ను. ఏమైనా చేసి బావని లొంగ తీసుకోవాలి, ఎట్లయినా సరే నేను పెళ్ళి చేసుకోవాల్సిందే బావని. ఏమన్నా ప్లాన్ చెయ్యాలి ఈ వారంలో, ఖచ్చితంగా బావని టెంప్ట్ చేయాలి నేను. అబ్బాయి సినిమా చాలా బాగుంది. ఏయ్ నాకు ఈ సినిమా చూడబుద్ధి అవ్వట్లేదు, వేరే ఛానల్ మార్చు. పోవే టెక్కులాడే, నువ్వు చెప్తే నేను మార్చాలా? నేను చూస్తున్నాను కదా, నాకు నచ్చింది మూవీ, ఇది నేను చూస్తూనే ఉంటా, నువ్వు మూసుకొని పో. ఇదిగో నేను సరిగ్గా చెప్పినప్పుడు నువ్వు సరిగ్గా వింటే మంచిగా ఉంటుంది, లేదు అంటే నేను కూడా ఎలా పడితే అలా మాట్లాడవలసి వస్తుంది. పొద్దున్న నేను ఈడ్చి గుద్దినా కానీ సిగ్గు లేకుండా మళ్ళీ అలాగే మాట్లాడుతున్నావు చూడు, ఇక నీకు ఏమనాలో ఏమో. ఇప్పటిదాకా నువ్వు చూసిందే చూశాను కదా, ఇప్పుడు నేను చూసేది నువ్వు చూడు. ఫస్ట్ ఛానల్ చేంజ్ చేయి, లేదు అంటే మంచిగా ఉండదు చెప్తున్నా. టీవీ ఆఫ్ చేసి పోతా నేను. నువ్వు టీవీ ఆఫ్ చేస్తే నేను చూస్తూ కూర్చుంటానా, చంప పగులుతుంది. అసలు నీకు బుద్ధుందానే, ఎప్పుడు నాతో ఏదో ఒకటి పెట్టుకుంటావు లొల్లి. అరే టీవీ చూస్తుంటే కూడా వచ్చి డిస్టర్బ్ చేస్తావు, నీకు ఏం పని ఉండదా అసలు? నిన్ను చూస్తుంటే అసలు నవ్వాలా అయ్యో పాప మనలో కూడా అర్థం కావట్లేదే.